సేవలోకి అందరినీ మిమ్మల్ని గౌరవంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఇక్కడ నాకు తెలిసిన వాళ్ళు మన వాళ్ళు చాలామంది ఉన్నారు. అదే నేను ఆ పోనీలే మన వాళ్ళు ఫుల్ టైం ఇంకా పనిలోకి దొరుకుతారని హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మన ఏవిఎస్ గారు కానీ, చిన్నం నాయుడు గారు కానీ వీళ్ళందరూ నాకు బాగా క్లోజ్ అసోసియేషను. నిరంతరం ఏదో ఒక కార్యక్రమంలో కలుస్తూ ఉంటాం. ఏవిఎస్ గారు లాంటి ఇంటలెక్చువల్ అవసరం ఇప్పుడున్న కండిషన్స్లో. ఆయన టైం ఇక నుంచి ఆయన విజ్ఞానాన్ని 10 మందికి పంచడానికి ఉపయోగించాలని మనవి చేస్తూ, అలాగే చిన్నం నాయుడు గారు ఆయనకి ఎంత అవకాశం ఉంటే అంత ఎందుకంటే నేను ఆయన కలిపి ఒక కోచింగ్ నడిపాం, అందుకని నాకు బాగా అనుభవం. ఆయనకి ఎంత అవకాశం ఉంటే అంత ఎవరైతే గిరిజన కొండ మీద నుంచి గిరి నుంచి కిందకి దిగుతారో వాళ్ళకి కనీసం తినటానికి తిండి, మినిమం ఫెసిలిటీస్ లేకపోయినా వాళ్ళ దగ్గర ఒక లక్ష్యం ఉంటుంది, చదువుకోవాలి, నేను ఎలా అయినా సెటిల్ అవ్వాలి, ఏదో ఒక ఉద్యోగం సాధించాలి అని. అలాంటి వాళ్ళ కోసం ఆయన పాపం సొంతంగా ఆయన జేబులో డబ్బులు ఖర్చు పెట్టో లేదా ఆయనకి తెలిసిన వాళ్ళనో ఎలా ఒకలాగా సెట్ చేసి వాళ్ళకు ఒక అకామిడేషను, ఫుడ్ ఇలాంటివి క్రియేట్ చేస్తూ ఉంటారు. అది మనం చెప్పుకోవడానికి చిన్నగా ఉంటుంది కానీ అది చాలా పెద్ద విషయం. అలాంటి వాళ్ళలో సక్సెస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఏదో ఒకరోజు మనం చేసిన సేవ తిరిగి మళ్ళీ మన ప్రజలకే ఉపయోగపడేలాగా మారుతుందని నేనైతే భావిస్తున్నాను. కాకపోతే వాళ్ళు ఎవరు వచ్చి చిన్నం నాయుడు గారితో మేము ఇలా సక్సెస్ అయ్యామని చెప్పలేదు, అదే ఒక బాధ. కానీ వాళ్ళు ఎవరు సక్సెస్ అయ్యారో నాకు తెలుసు. వాళ్ళు చెప్పకపోవటానికి ఒక సామాజిక వెనుకబాటుతనం ఉంది కాబట్టి ఈ సందర్భంగా చెప్తున్నారు, మీరు అదేం మనసులో పెట్టుకోవద్దు. నెక్స్ట్ ఏంటంటే మిగిలిన మిత్రులు కూడా మీ మీ సమయాన్ని మన ప్రజల కోసం, మన జనం కోసం ఎంతో కొంత ఇవ్వాలి అని అప్పీల్ చేస్తూ ఉన్నాం. అలాగే మనం ఎన్నిసార్లు మాట్లాడినా, ఎంత మాట్లాడినా ఇంకా ఎంతో కొంత మిగిలిపోయే లక్షణం ఉండేదే భారత రాజ్యాంగం. కాబట్టి వివిధ సందర్భాల్లో ఎంతో కొంత మనం నేర్చుకొని ఆ విజ్ఞానాన్ని మళ్ళీ 10 మందికి పంచడం ద్వారా ఈ సమాజాన్ని మనకు తోచినంత లేదా మనం చేయగలిగినంత ఒక సన్మార్గంలో పెట్టడానికి ఉపయోగపడుతుంది కదా అనే చిన్న ప్రయత్నమే. ఈ ప్రయత్నం నిరంతరం ytdas గారు కానీ, కేవీపీఎస్ కానీ, స్టీల్ డివిజన్లో ఉన్న మన గిరిజన సంఘం కానీ, మనకు క్లోజ్గా ఉన్న మిగిలిన అసోసియేషన్స్ కానీ, సిఐటియు కానీ నిరంతరం చేస్తూ ఉంటాయి. ఇది ఒక సామాజిక బాధ్యతగా రాజ్యాంగంలో ఏదైతే ప్రాథమిక విధులు ఉన్నాయో ఆ విధుల్ని ఎవరైనా పాటిస్తున్నారు అంటే అది మనమే. మన విధిగా మనం నిరంతరం రాజ్యాంగం కోసం చర్చించడమో, లేదా ఈ రాజ్యాంగం ఈరోజు మన ముందు ఉండటానికి, లేదా స్వాతంత్ర్య ఫలాలు ఈ మాత్రమన్నా మనం అందుకోగలగడానికి చాలామంది త్యాగాలు, అంబేద్కర్ గారి లాంటి కృషి, వీటన్నింటినీ మనం ఎప్పటికప్పుడు మన మననం చేసుకుంటూ ఉంటాము, చర్చిస్తూ ఉంటాం. కాబట్టి ఈ భారత రాజ్యాంగంలో ఉన్న ప్రాథమిక విధుల్ని ఎవరైనా పాటిస్తున్నారు అంటే అది మనం మాత్రమే. కాబట్టి ఆ విధిలో భాగంగానే ఈరోజు భారత రాజ్యాంగంలో ఉన్న ప్రాథమిక హక్కుల ప్రాధాన్యత, ప్రస్తుత పరిస్థితులు అనే అంశం మీద మీ ముందు మాట్లాడాలని అనుకున్నాము. అయితే నాకున్న కొన్ని పరిమితులు, నేను ఒక గవర్నమెంట్ సెక్టర్లో, పబ్లిక్ సెక్టర్లో ఉండటం వలన నేను మాట్లాడలేను కాబట్టి నేను కొన్ని విషయాలే ముందుకు తీసుకొచ్చి పెడతాను. ఆ మిగిలిన విషయాలు మాట్లాడటానికి మీ ముందుకు ఇంకొకరు కూడా వచ్చారు, అవి మీ ముందు ఉంచుతారు. అది మీరు కొంచెం పరిగణలోకి తీసుకోవాలని కోరుకుంటున్నాను. మొదటగా ప్రాథమిక హక్కులు, ఇవి చాలా చాలా పవర్ఫుల్. మన భారత రాజ్యాంగంలో పవర్ఫుల్. మనందరికీ ఇప్పుడు ఎవరమైతే ఇక్కడ మనందరం ఉన్నామో సిటిజన్స్, ఇండియన్ సిటిజన్స్, మనందరికీ పెద్ద ఆయుధం లాంటిది, మన చేతిలో ఒక ఆయుధం లాంటిది. ఆ ఆయుధాన్ని ఎలా ఉపయోగించుకోవాలి, అసలు అది పని చేయకపోతే ఎలా పని చేయించుకోవాలి అనేది కూడా మన చేతిలో ఉన్నదే. కాబట్టి అందులో ఏమున్నాయి అనేది మనకు తెలియాలి. మనకు మాత్రమే కాదు, మన చుట్టుపక్కల వాళ్ళకి తెలియాలి. మనకు మాత్రమే తెలిసినా ఉపయోగం లేదు, మన చుట్టుపక్కల వాడికి కూడా తెలిస్తే కదా దాని విలువ. ఇప్పుడు మనం ఒక సంఘ సేవ చేస్తున్నాం, ఆ సేవ విలువ ఎదుటోడికి తెలియకపోతే వీళ్ళకి ఏం పని పాట లేదు అనుకుంటారు. ఆ వాళ్ళకు కూడా తెలియాలంటే ఆ అవేర్నెస్ మనం వాళ్ళకు కూడా ఇవ్వగలగాలి. కాబట్టి ఈరోజు రాజ్యాంగం గొప్పదని మనం పదేసార్లు చెప్తాం, రాజ్యాంగంలో ఉన్న ప్రాథమిక హక్కులు ఇంకా గొప్పవని పదేసార్లు చెప్తాం. కానీ ఏంటి ఆ రాజ్యాంగం గొప్పది, ఏంటి ఆ ప్రాథమిక హక్కులు, ఎలా మనకు అవి ఉపయోగపడుతున్నాయి, అవి ఒకవేళ వైలేషన్ అయిపోతే మనం ఏం చేయాలి, ఇలాంటి విషయాలు కదా మనకు తెలియాల్సింది. కాబట్టి ఇందులో ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలియదని కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళలో 50% మెంబర్స్కి అవన్నీ అనువనువు తెలుసు, మిగిలిన 50% మెంబర్కి జనరల్గా తెలుసు. కానీ ఇప్పుడు మనం దానికి లోపలికి ఒకసారి వెళ్ళి మళ్ళీ బయటకు వద్దాం. మొదటగా ప్రాథమిక హక్కులు, ఇవి భారత రాజ్యాంగంలోని 3వ పార్ట్లోని ఆర్టికల్ 12 to 35 ఉంటాయి. కానీ మనందరం నిరంతరం ఉపయోగించుకునే ఆర్టికల్స్ ఆర్టికల్ 14 నుంచి 32 వరకు ఉంటాయి. ఈ 14 నుంచి 32 వరకు ఉన్న ఈ ఆర్టికల్లో ఈరోజు మనందరం ఇక్కడికి వచ్చి మీటింగ్ పెట్టుకోగలుగుతున్నా, నేను ఇక్కడ వచ్చి మాట్లాడగలుగుతున్నా, ఈరోజు మనకు నచ్చిన బట్టలు మనం వేసుకోగలుగుతున్నా, నచ్చిన తిండి తినగలుగుతున్నా, లేదా మనం ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే ఈ దేశంలో వెళ్ళగలుగుతున్నా, ఇవన్నింటికీ కారణం కేవలం ఈ ప్రాథమిక హక్కులే. అందులో మొదటిది ఆర్టికల్ 14. దీనిలో మనం ఏం చెప్తామంటే all are equal before law అని చెప్తాం. ఈ ఆర్టికల్ అంబేద్కర్ చాలా ముందు చూపుతో రాసినవి, చాలా ఫిల్టర్ చేసి ఫిల్టర్ చేసి రాసినవి ప్రాథమిక హక్కులు. చాలామంది ప్రయత్నం కూడా ఉంది, ముఖ్యంగా అంబేద్కర్ గారి ప్రయత్నం ఎక్కువ ఉంది దీనిలో. ఆ ఆర్టికల్ 14 చట్టం ముందు అందరూ సమానమే అని చెప్తుంది. మరి చట్టం ముందు అందరూ సమానమో కాదు మన అందరికి ఇప్పటికే తెలిసిపోయింది. ఎక్కడెక్కడ ఎవరెవరిని ఎలా ట్రీట్ చేయబడుతున్నారో కూడా మనకు తెలిసిపోయింది. కానీ ఈ ఆర్టికల్ ఒకటి ఉంది కాబట్టి మనకి అన్యాయం జరుగుతున్నా మాకు కూడా న్యాయం కావాలని ఫైట్ చేయగలుగుతున్నాం. అది కూడా లేదనుకోండి, ఆ మాత్రం ఫైట్ కూడా మనము చేయలేం. ఈరోజు మనము లేదా ఒక బాగా రెప్యుటెడ్ పర్సనో పోలీస్ స్టేషన్కోనో కోర్టుకానో వెళ్తే ఎలాంటి న్యాయం జరుగుతుందో మనకు తెలుసు. ఫర్ ఎగ్జాంపుల్ ఆయేషా కేసు మీ అందరికీ తెలుసు. విజయవాడలోని ఆయేషాని చంపేశారు. చంపింది ఎవరో అందరికీ తెలుసు, కానీ శిక్ష ఎవరికి పడింది? హీరోయిన్ ప్రత్యూష కేసు మీ అందరికీ తెలుసు. హీరోయిన్ ప్రత్యూషని చంపేసింది ఎవరో అందరికీ తెలుసు. కానీ ఈ రోజుకైనా ఆ కేసు ఏమన్నా ముందుకు సాగిందా? పాపం వాళ్ళ మదర్ పదే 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 వచ్చి చెప్తూనే ఉంటారు, నా కూతురు ఎలా చనిపోయింది మీ అందరికీ తెలుసు, ఏం ఎవిడెన్స్ దొరికాయో మీ అందరికీ తెలుసు, కానీ ఎందుకు వాళ్ళు ఎవరిని ఈ రోజుకి పట్టుకోవట్లేదు అని. ఎందుకంటే వాళ్ళందరూ మినిస్టర్స్ పిల్లలు మనవలు కాబట్టి. అదే సామాన్యులు ఒక అమ్మాయినేమో పెట్రోల్ పోసి తగలపెట్టేశారు అని చెప్తున్నారు. తగలపెట్టారో లేదో మనం ఎవ్వరికి ఎవిడెన్స్ లేదు. అక్కడ చూసిన సీసీ కెమెరా ఫుటేజ్లను బట్టి తగలపెట్టేశారని చెప్పారు. అసలు మనం ఎవరం కళ్ళే తెరవలేదు, వాళ్ళు కళ్ళు మూసేశారు, ఎన్కౌంటర్ చేసి చంపేశారు. మరి ఆయేషాది ప్రాణమే, దిశాది ప్రాణమే, ప్రత్యూషాది ప్రాణమే. మరి ముగ్గురు ఆడపిల్లలే. ముగ్గురు ఆడపిల్లల విషయంలో ఒకేలాంటి న్యాయం ఎందుకు జరగలేదు? అది ఇప్పుడు మనం ఆలోచించాల్సిన విషయం. కానీ ఆర్టికల్ 14 ఏం చెప్పింది? ముగ్గురికి న్యాయం చేయమనే చెప్పింది. ముగ్గురిని ఒకేలా చూడమంది, ఎవరిని తక్కువ ఎక్కువగా చూడొద్దని చెప్పింది. కానీ ఈ సమాజంలో అత్యంత పవర్ఫుల్ అయిన ప్రాథమిక హక్కులు, ఈ ప్రాథమిక హక్కులకు ఉన్న ప్రత్యేకత ఏంటంటే జస్టిసబుల్, న్యాయబద్ధమైనవి. ప్రాథమిక హక్కులకి ఏదైనా భంగం కలిగితే మనం ఇమీడియట్గా కోర్టుకెళ్ళి రక్షణ పొందొచ్చు అనేలాంటివి ఇవి. మిగిలిన రాజ్యాంగంలో దేనికి ఆ రకమైన లక్షణం ఉండదు, కేవలం ప్రాథమిక హక్కులకు మాత్రమే ఆ లక్షణం ఉంటుంది. అలాంటి ప్రాథమిక హక్కుల్లోని 14 ప్రకారం చట్టం ముందు అందరూ సమానమైనప్పుడు అసలు చట్టమే మిగిలిన వాళ్ళని నిందితులుగా గుర్తించలేదు. అది మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం. అంటే రాజ్యాంగాన్ని మనం ఎందుకు పదే పదే మాట్లాడాల్సి వస్తుంది, రాజ్యాంగాన్ని ఎందుకు మనం పదే పదే రక్షించుకోవాలి అని మాట్లాడాల్సి వస్తుందో తెలుసుకోవడానికి ఉదాహరణలతో ఈరోజు మనం చర్చించాలనుకుంటున్నాం. కాబట్టి 14 నుంచి ఈ రకంగా ప్రారంభిస్తున్నాం. కాబట్టి ఇది జస్ట్ ఉదాహరణలు 3 మాత్రమే. ఇలాంటివి ఎస్సీ ఎస్టీల విషయంలో జరిగినవి కోకొల్లలు. ఎస్సీ ఎస్టీల విషయంలో మీకు అందరికీ తెలుసు వాకపల్లి కేసు ఏమైందో. వాకపల్లిలో గిరిజన మహిళలను అత్యాచారం చేసిన వాళ్ళకి ఏ శిక్ష నేను వెయ్యలేకపోతున్నాను అని జడ్జి బాధపడ్డారు. అది మన విశాఖపట్నం కోర్టులోనే జరిగింది, మన అందరము సాక్షులమే దానికి. నేను పోలీసుల మీద ఇన్వెస్టిగేట్ చేయడానికి పోలీసులనే వేశారు ఈ టీంలో. రిపోర్ట్ ఎలా వస్తుంది అనుకుంటున్నారు? కాబట్టి నాకు తెలుసు ఏం జరిగిందో, కానీ నేను ఎవరిని శిక్షించలేకపోతున్నాను. కనీసం ఆ బాధితులకి ఏదో ఒక సహాయం చేయండి అని చెప్పారు జడ్జి.
అంటే అక్కడ ఆర్టికల్ 14 ఏమైందో మనం ఆలోచించాలి ఇప్పుడు. అంతేకాదు, బాధితుల్ని చూడటంలో కుల కోణంలో చూస్తుంది ఈ సమాజం. ఈరోజు కుల కోణంలో బాధితులను చూస్తుంది. ఒక ఎస్సీఓ ఎస్టీకో చెందిన వాళ్ళు ఒక తప్పు చేస్తేనో ఆ తప్పును చాలా పద్ధతిగా చేసి సెకండ్స్లో శిక్షలు పడేలాగా ప్రవర్తిస్తున్న ఇదే కోర్టులు మిగిలిన కులాలకు చెందిన వాళ్ళు అదే తప్పు చేస్తున్నప్పుడు కనీసం తప్పును తప్పుగా కూడా చెప్పట్లేదు. అది ఈరోజు మనం బాధపడాల్సింది. ఇలాంటి అన్నింటికి సంబంధించిన ఒక ప్రయోగం ఈ మధ్యన ఒక సినిమా వచ్చింది, ఈ 23 ఏదో సినిమా వచ్చింది. ఎస్సీస్కి సంబంధించిన వాళ్ళు తప్పులు చేస్తే ఎలాంటి శిక్షలు పడ్డాయి, అదే అగ్రకులాల్లో ఉన్న వాళ్ళు తప్పులు చేస్తే వాళ్ళు ఎలా బయటకు వచ్చేసారు, ఇలాంటి ఒక అంశాన్ని చర్చిస్తూ చాలా బాగుంది. అది మాత్రం 23 ఏదో అనుకుంటున్నాను, నాకు సరిగ్గా గుర్తులేదు, కానీ ఆ డాక్యుమెంట్ టైప్లో ఉంది. అంటే నిజంగా అలా చట్టం ఎలా పనిచేస్తుంది మన పట్ల అనేదాన్ని కళ్ళకు చూపించారు. మరో విషయం మనం మాట్లాడదాం, మనమే మాట్లాడాలి, ఇంకెవ్వరు మాట్లాడినా మాట్లాడకపోయినా. సీజేఐ మీద బూటు విసరడానికి ప్రయత్నం చేశారు, విసిరారు, అది పక్కకు వెళ్ళిపోయింది. అదే ప్లేస్లో ఒక బ్రాహ్మణ్ ఉంటే విసురుతారా? అది నా ప్రశ్న. ఈ రోజు కాదు, అది జరిగిన నాటి నుంచి ఇదే నా ప్రశ్న. దొరికిన ప్రతి ఒక్కరు నేను ఇదే క్వశ్చన్ చేస్తున్నాను. అదే ప్లేస్లో ఒక బ్రాహ్మణ్ ఉంటే మీరు ఆ బూట్ విసిరే ప్రయత్నం చేస్తారా? అసలు సీజేఐ ప్లేస్ ఏంటి అది ముందు మనం ఆలోచించాలి. ఈ భారతదేశంలో రాజ్యాంగం, కాన్స్టిట్యూషనల్ మోనోపలి నడుస్తుంది. రాజ్యాంగమే అత్యున్నతమైనదిగా మనం భావిస్తాం. ఆ రాజ్యాంగం అత్యున్నతమైన స్థానం ఎవరికి ఇచ్చిందంటే సుప్రీంకోర్టుకి ఇచ్చింది. ఆ supreme of the all courts supreme court అని పిలుస్తాం. ఆ సుప్రీంకోర్టులో ఇంకా అత్యున్నతమైన స్థానం ఇచ్చింది ప్రధాన న్యాయమూర్తికి. ఈవెన్ మనకు చూడండి, ఆర్టికల్ 143 ప్రకారం ప్రెసిడెంట్కి ఏ డౌట్స్ వచ్చినా కానీ సుప్రీంకోర్టునే అడగాలి. సుప్రీంకోర్టే సమాధానం చెప్తేనే వాళ్ళు ముందుకు ఫార్వర్డ్ అవ్వాలి. ఈవెన్ ప్రెసిడెంట్ తాలూకా పనులను కూడా కంట్రోల్ చేయగలిగింది ఏంటంటే కేవలం సుప్రీంకోర్టే. అంతటి అత్యున్నతమైన పొజిషన్లో ఉన్న ఒక మనిషి మీద నువ్వు బూటు విసరాలి అనుకున్నావు అంటే దేనికి ఇండికేషన్ ఇది? ఇది దేనికి ఇండికేషన్? ఆ ప్లేస్లో నువ్వు ఇంకొకరు ఉంటే నువ్వు ఆ బూటు విసురుండేవాడివా? ఈ బూటు విసరానికి నువ్వు వారాలు వారాలు చర్చించావు, ఎలా విసరాలి, ఎక్కడ విసరాలి, ఏమని మాట్లాడాలి, చివరికి ఏం స్లోగన్ ఇవ్వాలని చర్చించి చర్చించి ప్రజలందరి మైండ్ ట్యూన్ చేసి ఆయన దేవుడినే తిట్టాడని క్రియేట్ చేసి విసరగలిగావు. మళ్ళీ ఏమని చెప్పావు? ఆయన బుద్ధిస్ట్ కాబట్టి ఆయన హిందువుల్ని వ్యతిరేకించాడని చెప్పావు. పాపం ఆయన ఏమని స్టేట్మెంట్ ఇచ్చాడు? నేను బుద్ధిజము, హిందూయిజము లేకపోతే సిక్కిజం అలా ఏం ఉండదు నాకు, నేను అన్ని టెంపుల్స్కి, చర్చిలకి, మసీదులకి అన్నింటికి వెళ్తాను, నాకు అన్ని మతాలు ఒకటే, ఎందుకంటే నేను సెక్యులరిస్ట్ని కాబట్టి.
నేను లౌకికవాదిని కాబట్టి నాకు ఆ మతం ఈ మతం అని ఉండదు అని చెప్పారు. నిజానికి ఆయన ఏం తప్పు మాట్లాడారు అనేది మనకు అందరికీ తెలియాలి, ఎందుకంటే దీని మీద చాలా తప్పుడు ప్రచారం అవుతుంది కాబట్టి మనకు తెలియాలి. ఎందుకంటే అది రాజ్యాంగబద్ధంగా జరిగిన విషయం కాబట్టి రాజ్యాంగం కోసం నిరంతరం చర్చించే మనకు తెలియాలి. అదేంటి, ఏదైతే మధ్యప్రదేశ్లోని ఖజురహాలో ఉన్న విష్ణుమూర్తి విగ్రహం డామేజ్ అయిందో దాన్ని మేము రీప్లేస్ చేస్తాము అని ఒక పిటిషన్ వేశారు. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. పిటిషన్ వేసినప్పుడు సీజేఐ ఏం చెప్పారు? పిటిషన్ వేసినప్పుడు మూడు మాటలు చెప్పారు, ఒక మాటే బయట తిరుగుతుంది. ఏం చెప్పారు? ఇది యునెస్కో గుర్తించింది, అంటే అంతర్జాతీయ ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో వాటిల్లో ఇది స్థానాన్ని సంపాదించింది. రెండవది ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా దీన్ని గుర్తించింది. దీనిని మనం కదపడం, మనకు నచ్చినట్టు మనం డెసిషన్స్ తీసుకుంటే పద్ధతి కాదు, వాళ్ళ పర్మిషన్స్ కూడా మనకు ఉండాలి. అయినా దాని మీద నేను ఇప్పుడు మీకు తీర్పు ఇవ్వడానికి అవకాశం లేదు అని చెప్పారు. దీన్ని ఎవ్వరికి ఎవరు చెప్పట్లేదు. మరి ఏం చెప్పారు? ఆయన ఏమన్నారంటే, విసిగి చెంది విసిగిస్తూ విసిగిస్తూ ఉంటే ఫైనల్గా ఏమన్నారంటే, ఆయన భగవంతుడు కాబట్టి భగవంతుడికి తెలుసు ఎప్పుడు కొత్త విగ్రహం పెట్టుకోవాలో ఎప్పుడు పాత విగ్రహం తోడ, భగవంతుడికి తెలుసు, మధ్యలో నువ్వెవరు మధ్యవర్తివి అని మాట్లాడారు. అంటే భగవంతుడు ఆయన విగ్రహం ఆయన నిర్మించుకోలేడా, ఆయన వెళ్ళి పూజించుకో, ఇవన్నీ అనలేదు ఆయన. కానీ అవే అన్నారు అనేసి క్రియేట్ చేసి జనమందరిలోకి పంపించారు. ఇప్పుడు జనంలో ఒక టీం అంతా ఏమంటుంది, విష్ణుమూర్తి విగ్రహాన్ని విష్ణుమూర్తినే నిర్మించుకోమని చెప్పాడు జడ్జి, అలా మాట్లాడచ్చా? ఈ ఐఏఎస్ కోచింగ్లు నడుపుతున్న వాళ్ళు సైతం ఆస్పిరెంట్స్కి ఇదే చెప్తున్నారు. వైరల్ చేశారు ఒక వీడియోని, ఒక IAS coaching centre, famous IAS coaching centre హైదరాబాద్లో, మీ అందరికీ తెలుసు, మీ పిల్లల్ని పంపాలనుకుంటే ఫస్ట్ అక్కడికే పంపుతారు. ఆవిడ ఏమని స్టేట్మెంట్ ఇచ్చిందంటే, ఒక దేశానికి సీజేఐ ఉండి ఒక ప్రధానమైన స్థానంలో ఉండి ఈ రకంగా దేవుణ్ణి అవమానించొచ్చా అంది. అసలు దేవుడు అనే పాయింట్ కాదు అక్కడ, అది ఒక సంఘటన, ఆ సంఘటనలో ఆయన వాదన అంతే, అంతకు మించి అక్కడ ఏమీ లేదు. కానీ దీన్ని మతం చుట్టూరా తిప్పి, ఎందుకంటే మత రాజకీయాలు మనకు బాగా అలవాటు కాబట్టి మతం చుట్టూ తిప్పి ఒక సీజేఐనే అవమానపరిచి ఈరోజు బోన్లు ప్రజా కోర్టులోకి ఈడ్చుకొని వచ్చారు. పాపం ఆయన ఎంత మంచివాడు, సౌమ్యుడు అంటే, ఎవరైతే తప్పు చేశారో ఆయన్ని స్టేషన్లో జైల్లో పెడితే మళ్ళీ బయటికి తీసుకొచ్చాడు. వద్దులండి, వదిలేయండి, అలాంటివన్నీ మనం పట్టించుకోకూడదు అని. అది ఒక అంబేద్కర్ వాదికున్న పెద్ద మనసు. అది అంబేద్కరిజం రాజ్యాంగం తెలియని వాళ్ళ రెండవ మనసు. ఈ రెండింటికి తేడా మనకు పక్కాగా తెలియాలి. కాబట్టి ఈ దేశంలో రాజ్యాంగం ఎంత ఉన్నతమైనదో ఆ రాజ్యాంగాన్ని అమలుపరిచే వాళ్ళు కూడా అంత ఉన్నతమైన వాళ్ళు అయితేనే ఆ రాజ్యాంగం బ్రతుకుతుంది.
వాళ్ళు అంత ఉన్నతమైన వాళ్ళు కానప్పుడు ఆ రాజ్యాంగం బ్రతకడానికి స్కోప్ ఉండదు. కాబట్టి ఆ రాజ్యాంగాన్ని బ్రతికించి ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత మనకుంది. కాబట్టి మరి ముందు మన రైట్ ఏంటో మనకు తెలియాలి. కాబట్టి మనం ప్రాథమిక హక్కులు మాట్లాడుతున్నాం. అందులో ఈ ఆర్టికల్ 14 ఎంత అద్భుతంగా బయట ఉందో మీ అందరికీ తెలుసు. కానీ అది అలా ఉండడానికి వీల్లేదు, అది అలా ఉండటానికి వీల్లేదు. మన రైట్స్ ఏవైతే ఉన్నాయో అవి కంపల్సరీగా ఇంప్లిమెంటేషన్ కరెక్ట్గా అవ్వాల్సిందే. ఒకవేళ అవ్వకపోతే ఏం చేస్తాం? ఒకవేళ అవ్వకపోతే ఏం చేస్తాం అనేదానికే ఆర్టికల్ 32. ఈ ఫండమెంటల్ రైట్స్ అన్నింట్లో ఏ ఫండమెంటల్ రైట్ వైలేషన్ అయినా ఇమీడియట్గా మనం ఆర్టికల్ 32 ప్రకారం కోర్టులకు వెళ్ళొచ్చు, రక్షణ పొందొచ్చు. కాబట్టి ఆ 32 ఏంటో మనం మాట్లాడదాం. దానికంటే ముందు ఆర్టికల్ 15 ఏంటో చూద్దాం. ఆర్టికల్ 15 ప్రకారం ప్రజల పట్ల ప్రజలు కానీ ప్రజల పట్ల రాజ్యం కానీ ఎటువంటి వివక్ష చూపించరాదు. కానీ ఈరోజు సమాజంలో ప్రజల పట్ల ప్రజలు వివక్ష చూపిస్తున్నారు, ప్రజల పట్ల రాజ్యము వివక్ష చూపిస్తుంది. ప్రజల పట్ల ప్రజలు ఎలా వివక్ష చూపిస్తున్నారో మన ముందు బోలెడన్ని ఉదాహరణలు. అలాంటి ఒక ఉదాహరణలో భాగమే పాపం నిన్న చనిపోయిన పూరన్ కుమార్, మొన్న సూసైడ్ చేసుకున్నారు కదా పూరన్ కుమార్. అలాంటి ఒక ఆర్టికల్ 15 వైలేషనే. మనం జనరల్గా మార్క్స్ థియరీలు కానీ అంబేద్కర్ థియరీస్లో కానీ చాలా విషయాలు మనం చదువుతాం. అదేంటి అంటే మన ఆర్థిక పరిస్థితుల్లో మార్పు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మన సామాజిక పరిస్థితుల్లో మార్పు వస్తుంది అని ఒక పెద్ద ఆయన చెప్పారు. మన సామాజిక పరిస్థితి మెరుగుపడినప్పుడు, మన ఆర్థిక పరిస్థితి మెరుగుపడినప్పుడు ఈ దేశంలో మన పరిస్థితి మారుతుంది అని మరో పెద్ద ఆయన చెప్పారు. కానీ ఈరోజు ఏం జరిగింది అంటే ఆ పెద్దవాళ్ళు చెప్పింది దాని నీడలోనే మనం కొంతవరకైనా ఎదగగలిగాం. కానీ ఈరోజు ఈ దేశంలో ఒక భయంకరమైన సంఘటన, భవిష్యత్తు తరాలకు మనం ఏం చెప్పాలి నెక్స్ట్ మోటివేషను అనే ఒక క్వశ్చన్ మార్క్ మన ముందుకు వచ్చింది. అదేంటి అంటే ఒక ఎస్పీ ఐపీఎస్ అక్కడ జరుగుతున్న వాటిని ఎదిరిస్తున్నాడని, నిజాయితీగా పనిచేస్తున్నాడని, ఆయనని అది కూడా వీళ్ళతో సమానమైన పొజిషన్లోకి ఒక ఎస్సీ కమ్యూనిటీ నుంచి వచ్చి ఉన్నాడు అని ఈరోజు ఆ చుట్టూ ఉన్న సమాజం తట్టుకోలేకపోయింది. ఎంత భయంకరమైన విషయమో చూడండి. ఐపీఎస్లు ఊరికే అవరు, రాత్రి పగలు కష్టపడి చదివితే, వాళ్ళు ఇంటర్వ్యూలో వాళ్ళని వాళ్ళు ప్రూవ్ చేసుకుంటే, అడుగడుగున వివక్షలన్నింటినీ దాటుకొని వెళ్ళగలిగితే ఎస్సీ ఎస్టీల నుంచి ఐపీఎస్లు ఐఏఎస్లు అవ్వగలరు. అవకాశాలు బోల్డ్ ఉంటాయి, అవటానికి బోల్డ్ అంత అవకాశం ఉంటుంది. కానీ ఆ అవకాశం మనకు అందకుండా చాలా శక్తులు ప్రయత్నం చేస్తూనే ఉంటాయి. మనం సౌత్ ఇండియన్స్ అన్న ఫీలింగ్తో చేస్తూ ఉంటాయి, ఎస్సీ అన్న ఫీలింగ్తో చేస్తాయి, ఎస్టీ అన్న ఫీలింగ్తో చేస్తాయి, విమెన్ అన్న ఫీలింగ్తో చేస్తాయి. బోలెడన్ని వివక్షలు అడుగడుగునా ఉంటాయి, అన్ని చోట్ల ఉంటాయి, ఇక్కడ కూడా ఉంటాయి. అలాంటి వివక్షలన్నీ దాటుకొని ఒక ఉన్నతమైన స్థానానికి వెళ్ళిన ఆయన మళ్ళీ అదే వివక్షకు బలైపోయాడు. అది ఆ రోజు ఆయన ఏ రోజు ఊహించినది అది.
ఆయన నిజాయితీగా నీతిగా పనిచేసినందుకు ఇచ్చిన అవార్డే కుల వివక్ష. ఆ అవార్డును తట్టుకోలేక ఆయన సూసైడ్ చేసుకున్నాడు. 11 పేజీల లెటర్ రాసి మన ముందుకు వదిలి ఆయన్ని ఒక అవినీతి పరుడుగానో లేదా ఒక తప్పుడు మనిషిగానో చిత్రీకరించాలని ప్రయత్నం చేసి ఆయన్ని మానసికంగా కుంగిపోయేలా చేసి ఆత్మహత్య చేసుకునేలాగా ఈ వ్యవస్థ పనిచేసింది అక్కడ. కానీ ఈ రోజు వరకు ఎవరికి ఏమీ కాలేదు. ఆయన కుటుంబానికి మాత్రం ఒక పెద్ద బాధ, అగాధం మిగిలిపోయింది. కాబట్టి ఆ స్థాయికి వెళ్ళినా ఈరోజు కుల వివక్ష ఉంది అంటే ఈ ఆర్టికల్ 15 వైలేషన్ అవుతున్నట్టే. ఆర్టికల్ 15 ఏం చెప్పింది? సమాజం పట్ల సమాజం కానీ ప్రజల పట్ల ప్రజలు కానీ వివక్ష చూపించొద్దు అంది. ఈ రోజుకి మన గ్రామీణ వాతావరణంలో ప్రజల పట్ల ప్రజలు వివక్ష చూపించడం సర్వసాధారణం, సర్వసాధారణం. మీ అందరికీ తెలుసు, రాజస్థాన్లో ఒక అబ్బాయి స్కూల్లోని పాట్లో వాటర్ తీసుకు తాగాడని కొట్టి చంపేశాడు టీచరు. ఈ రోజుల్లో బండి మీద, రాయల్ ఎన్ఫీల్డ్ బండి మీద వెళ్ళారని చేతులు నరికేశారు చెన్నైలో. ఇవన్నీ మన అందరికి తెలిసిన విషయాలే. 2025లో కూడా ఈ వివక్షలకు గురవుతున్నాం. మరి ఆర్టికల్ 15 పనిచేస్తున్నట్టా లేనట్టా? అది ఇప్పుడు మనకు అర్థం అవ్వాలి. ఆర్టికల్ 16 సమాన ఉద్యోగ అవకాశాలని చెప్తూనే అక్కడ ఏం చెప్తుంది అంటే, ఎవరైతే సోషల్లీ ఎకనామికల్లీ బ్యాక్వర్డ్గా ఉన్న సెక్షన్స్ ఉన్నారో, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీస్, వీళ్ళకి కొంత అప్లిఫ్ట్మెంట్ ఇవ్వడం కోసం వాళ్ళ రిప్రజెంటేషన్ బేస్ రిజర్వేషన్ కల్పించాలి అని, అది కూడా ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రంలో ఉన్న పోస్టుల మీద డిసైడ్ చేసుకోమని చెప్తుంది. కానీ అందరూ దీన్ని ఆర్టికల్ 16 రిజర్వేషన్లు రావటము, ఈ ఎస్సీ ఎస్టీలందరికీ రిజర్వేషన్ ఉండటం వల్లనే 30 మార్కులకు ఉద్యోగాలు వచ్చేస్తున్నాయి, మాకు 90 మార్కులు వచ్చినా ఉద్యోగాలు రావట్లేదు అని ఒక తప్పుడు ప్రచారాన్ని ప్రజలందరి మధ్యకి పంపించేశారు. ఇప్పుడు మీరు వెళ్ళి చూడండి, పిహెచ్డీలు చేసి, ఎంటెక్లు చేసి, ఎంబీఏలు చేసి ఎంతమంది ఎస్సీ ఎస్టీ పిల్లలు ఉద్యోగాలు లేక సర్టిఫికెట్లు పట్టుకొని తిరుగుతున్నారో చూడండి. వాళ్ళు చెప్పిన సిద్ధాంతం ప్రకారం 30 మార్కులకు ఉద్యోగాలు వస్తే మరి వీళ్ళందరూ ఉద్యోగులుగా మారాలి కదా, ఎప్పుడో మారిపోవాలి వీళ్ళందరూ. మీ అందరికీ పిల్లలు ఉన్నారు, మీ అందరి పిల్లల్లో కూడా కొంతమంది ఇప్పటికీ సెటిల్ అవ్వని వాళ్ళు ఉన్నారు, వాళ్ళు నాకు కూడా తెలిసిన వాళ్ళు ఉన్నారు, నా స్టూడెంట్స్ కూడా ఉన్నారు మీ దగ్గరే, మన ఎంప్లాయీస్ పిల్లలే. మరి ఎందుకు వాళ్ళందరూ అంత బాగా చదువుకున్న ఉద్యోగాలు రాలేదు, 30 మార్కులకు ఉద్యోగాలు రావాల్సిన పరిస్థితి ఉన్నప్పుడు? కాబట్టి ఆర్టికల్ 16 మనకేమి ఉద్యోగాలు అలా ఊరికే ఇవ్వలేదు, మన టాలెంట్ మన చదువును బట్టే మనకి ఉద్యోగాలు ఇచ్చింది. అట్ the same time ఇక్కడ జరుగుతున్న మరో పెద్ద విషయాన్ని మనం అందరం చర్చించాల్సిన విషయం ఉంది, మనం అందరం అందులో ఇప్పుడు బాధితులమే, అది పబ్లిక్ సెక్టర్. పబ్లిక్ సెక్టర్ ఎప్పుడైతే ప్రైవేటైజ్ అయిపోతుందో అప్పుడు ఈ రిజర్వేషన్ అనే మాటే ఉండదు, రిజర్వేషన్ అనే మాటే ఉండదు. అంతేకాదు, ప్రైవేట్ సెక్టర్లో ఇప్పటికే మనోడా కాదా అని అడిగి తీసుకుంటున్నారు, మనోడా కాదని అడిగి తీసుకుంటున్నారు. నాకే తెలుసు, నా ఫ్రెండ్సే బోల్డ్ మంది ఉన్నారు ఆ సెక్షన్స్లో. మనోడా కాదని అడిగి ఉద్యోగంలోకి తీసుకుంటున్నారు. మీకు స్టీల్ ప్లాంట్ మనోడా కాదని ఉద్యోగం ఇచ్చిందా మీకు ఎవరికైనా ఇక్కడ?
బిఎస్ఎన్ఎల్ కానీ ఎల్ఐసి కానీ ఏదన్నా మనోడా కాదని ఉద్యోగం ఇచ్చిందా మనకి? ఈ మాత్రమైన ఎస్సీ ఎస్టీ మహిళలు బ్యాక్వర్డ్గా ఉన్న కొన్ని సెక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఈ సెక్షన్స్లో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ రిప్రజెంటేషన్ బేస్ మీదో వాళ్ళ టాలెంట్ బేస్ మీదో ఎంతో అంతో సెంట్రల్ గవర్నమెంట్ స్థాయి ఉద్యోగాల్లోకి వచ్చి వాళ్ళ కుటుంబం ఒక ఊరిని, ఒక జాతిని, ఒక కుటుంబాన్ని మార్చారు. మళ్ళీ ఈరోజు ఈ పబ్లిక్ సెక్టర్ అంతా ప్రైవేట్ అయిపోతే ఈ ఆర్టికల్ 16 పనిచేయదు. మళ్ళీ మనందరం వెనక్కి వెళ్ళిపోయి చెప్పులు లేని నడకలు, మెడలో కొండలు, తాటి కమ్మలు కట్టుకొని తిరగాల్సిన ఒక భయంకరమైన పరిస్థితి మన ముందుకు వస్తుంది. కాబట్టి ఆర్టికల్ 16 కూడా ఇప్పుడు బ్రతకదు భవిష్యత్తులో. నెక్స్ట్ది ఆర్టికల్ 17. ఆర్టికల్ 17 ఏం చెప్తుంది? అస్పృశ్యత నివారణ, అబాలిషన్ ఆఫ్ అన్టచబిలిటీ అని చెప్తుంది. కానీ ఇప్పుడు ఎక్కడైనా అబాలిషన్ ఆఫ్ అన్టచబిలిటీ అనేదాన్ని ఎవరైనా పాటిస్తున్నారా? చాలామంది గొప్ప వాళ్ళు వచ్చి నేను సనాతన్ని, నేను సనాతన్ని, సనాతన ధర్మము అంటున్నారు. అంటే ఏంటి? ఆర్టికల్ 17 చంపేయండి చంపేయండి అని చెప్పడం అది. కాబట్టి ఆర్టికల్ 17 లేకపోతే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ లేదు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ ఉండదు. ఎందుకంటే ఆర్టికల్ 17 బేస్ మీద 3 చట్టాలు తీసుకొచ్చారు, 1955లో, 76లో, 89లో. ఆ 89లో వచ్చిన ఈ చట్టమే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్. ఆ 17 చచ్చిపోతే ఈ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ చచ్చిపోయినట్టే, ఇంక మనమేం ఆలోచించాల్సిన అవసరమే లేదు. కాబట్టి ప్రాథమిక హక్కుల్లో మొదటి 4లోనే ఇన్ని అంశాలు ఉన్నాయి అంటే మొత్తం అంశాల్లో ఎన్ని మనకు ఫేవర్గా ఉన్నాయి, అవి ఎన్ని డిస్మెంటల్ అయిపోబోతూ ఉన్నాయో మనం ఆలోచించాలి. కాబట్టి ఇలాంటి ఒక భయంకరమైన సందర్భంలో ఈ ఆర్టికల్ 32 మనల్ని రక్షిస్తుంది. మనము రిట్స్ వేసుకోవచ్చు ఆర్టికల్ 32 ప్రకారం. ఆ రిట్స్ ఎంతో కొంత మన రాజ్యాంగ ప్రాథమిక హక్కుల్ని కాపాడతాయి. కాబట్టి ఆ రకమైన ప్రయత్నం కోసమన్నా కనీసం మనకి ఈ ఆర్టికల్ 32 మీదనో, లేకపోతే మొదటున్న ఈ 14, 15, 16, 17ల మీదనో, లేకపోతే లోపల ఉన్న మరికొన్ని ఆర్టికల్స్ మీద కంపల్సరీగా అవేర్నెస్ కావాలి. రెండో విషయం, లాస్ట్ విషయం, ఎందుకంటే టైం అవుతుంది కాబట్టి దాని కొనసాగింపు పూర్ణిమ గారు చేస్తారు. అదేంటంటే ఆర్టికల్ 19. ఆర్టికల్ 19 మనకు మాట్లాడే హక్కు ఇచ్చింది, మనం ఏ దేశంలో ఏ ప్లేస్కైనా ఉద్యోగం చేసుకునే హక్కు ఇచ్చింది, మనం మనకు నచ్చినట్టు సంచరించే హక్కు ఇచ్చింది, మనం సమావేశాలు ఏర్పాటు చేసుకునే హక్కు ఇచ్చింది, మనం పార్టీలు పెట్టుకునే హక్కు ఇచ్చింది, సంఘాలను పెట్టుకునే హక్కు ఇచ్చింది. ఇలా 6 రకాల హక్కుల్ని మనకి ఈ ఆర్టికల్ 19 ఇచ్చింది. కానీ ఈరోజు ఈ ఆర్టికల్ 19 ఎంత దారుణంగా హత్యకు గురవుతుందో ఆ విషయాలు మీకు పూర్ణిమ చెప్తారు. కాబట్టి ఆర్టికల్ 19 లేకపోతే మనం ఎవరం ఇక్కడ ఉండం.
మనం ఎవరం ఇక్కడ ఉండం, మన టెంట్ ఎలాగో ఇప్పుడు లేదు, ఆ టెంట్ భవిష్యత్తులో కూడా రావడానికి అవకాశం ఉండదు ఆర్టికల్ 19 లేకపోతే. మన కాంప్లెక్స్ దగ్గర ఉన్న టెంట్ కూడా తీసేయడానికి అవకాశం ఉంటుంది ఆర్టికల్ 19 లేకపోతే. కాబట్టి Article 19 is the most powerful in fundamental rights. Fundamental రైట్సే powerful, కానీ ఆ ఫండమెంటల్ రైట్స్లో ఆర్టికల్ 19 ఇంకా పవర్ఫుల్. ఆ ఆర్టికల్ 19 లేకపోతే మనము మన జీవితం, మన స్వేచ్ఛ, మన సమానత్వం అన్నీ ఒక ప్రశ్నార్థకము. అవి ఎలాగో పూర్ణిమ మీకు మాట్లాడినప్పుడు చెప్తారు. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.